విజయ డెయిరీ పాల బిల్లులు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని తాజా మాజీ సర్పంచ్ యాదవరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం పీర్లపల్లి గ్రామ విజయపాల డైరీ చైర్మన్, గ్రామ తాజా మాజీ సర్పంచ్ యాదవరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ రంగ సంస్థ విజయపాల డైరీ రైతులకు సకాలంలో బిల్లులు చెల్లించి పాడి రైతులను ఆదుకోవాలని, ప్రభుత్వం విజయపాల డైరీపై సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ప్రైవేట్ పాల డైరీ వారికి మద్దతు ఇవ్వడం మానుకోవాలని అన్నారు.
ఈరోజు విజయపాల సెంటర్ను, రైతుల సెంటర్ను తీసుకుపోయి విజయపాల సెంటర్ను తీసి 3 నెలల ఇప్పటికీ పాలు పోసుకుంటుంటే బిల్లు రాకపోవడం అంటే, అంతకుముందుకు 10 రోజులకు ఒకసారి బిల్లు వచ్చేది. 10 రోజులకు ఒకసారి వచ్చి అదేవిధంగా రైతులను ఆదుకొని ప్రతి ఒక్క రైతు కూడా ఆవులను మరణించుకుంటా ఫోన్ చేసేటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాల కింద ముచ్చట. అదే కాకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చే ముచ్చట ఏంటంటే, నేను విజయ డైరీని బొంద పెడతా, హెరిటేజ్ తీసుకొచ్చి మూట పెడతా అంటే అది ఏ రైతు కూడా ఒప్పుకోడు. దీన్ని మాత్రం ఎక్కడైనా సిద్ధంగా ఉంటారు రైతు అని చెప్పి నీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతులను ఎవరైతే విమర్శించి వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెడతారో వారు ఏ రాజ్యం కూడా పొడుగ్గాలే, ఎవరు కూడా ఏమి ముందుకు రారని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇన్ని రోజులకు ఎన్ని సంవత్సరాలు, 50 సంవత్సరాల విజయ డైరీ పుట్టి ఏ ముఖ్యమంత్రి వచ్చినప్పటికీ కూడా విజయ సెంటర్ తీరు పోలేదు. కానీ నువ్వు మాత్రం ఇప్పుడు, అప్పుడు ఉన్నప్పుడు చంద్రబాబు ఉండలేదా, రాజశేఖర రెడ్డి ఉండలేదా, సీఎం ఈయన ఉండలేదా, ఎందరున్నా కానీ విజయ డైరీ పోలే. రైతుల పక్షాన చెప్పేది ఏంటంటే, విజయ డైరీ అంటే కన్నతల్లి లాంటిది. మన తెలంగాణలో ఉన్నటువంటి విజయ సెంటర్ అంటే కన్నతల్లితో సమానం. నువ్వు ఏం చేసినా కానీ కన్నతల్లిని విమర్శించినట్టే. అది మాత్రం యాదకుంచుకొని విజయ సెంటర్ మాత్రం బాగుపడే చేయాలి.